హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ముందుగా అందరికీ మా ఛానల్ తరపు నుండి ముందుగా అందరికీ మా ఛానల్ నుండి కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. ఈరోజు ఈ ఈ విధంగానైతే మా ఇంట్లో పూజ చేసుకున్నాను. నేను పోయినసారి కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. తప్పకుండా కృష్ణాష్టమి రోజు నాలుగు పాదాలైతే అంటే నాకు వచ్చిన విధంగా బయటి నుంచి స్వామివారు లోపలికి గుడి దగ్గరికి నడిచి వచ్చినట్టుగా వేస్తానండి. వేశాక రోజు చదువుకునే మంత్రాలు కొన్ని చదువుకొని కృష్ణుడికి సంబంధించిన కృష్ణాష్టకం అయితే తప్పకుండా పఠిస్తానండి. ఈరోజు కూడా ఇలా నాలుగు పాదాలు వేశాను. స్వామివారికి నైవేద్యంగా అయితే అరటిపండును సమర్పించానండి. అరటిపండు సమర్పించి దీపారాధన చేసుకున్నాక ఇలా నాలుగు పాదాలు వేయడానికి కూడా ఒక చిన్న కారణం అండి. మాకు ఇద్దరు పిల్లలు అనమాట, ఒక బాబు ఒక పాప. అందుకే ప్రతిసారి కూడా కృష్ణాష్టమికి నాలుగు పాదాలు వేస్తానన్నమాట. దాదాపుగా కృష్ణాష్టమి రోజైతే కృష్ణాష్టకాన్ని అయితే చదువుకుంటానండి. ఈరోజు కూడా చదివాను, ఆ వీడియోని ఇక్కడ పెడుతున్నా అండి. వసుదేవసుతం దేవం కంసచారుణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసి పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీముత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాల విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతారుత్థాయ యపఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.